People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రెండు రాష్ట్రాలకు తుఫాను ముప్పు, భారీ వర్షాలు కురిసే అవకాశం. కర్ణాటకకు కొత్త ముఖ్యమంత్రి, డిసెంబర్ ఒకటి వరకు నిర్ణయం ప్రకటించనున్న కాంగ్రెస్ హైకమాండ్. లేబర్ కోడ్లపై కార్మిక సంఘాల దేశవ్యాప్త నిరసన. చనిపోయిన రెండు కోట్ల మంది ఆధార్ డీయాక్టివేట్ ప్రకటించిన కేంద్రం. లాభాల్లో దేశీయ స్టాక్ మార్కెట్లు, జీవితకాల గరిష్టాన్ని తాకిన నిఫ్టీ. మలక్కా జలసంధిలో ఏర్పడిన అల్పపీడనం తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అల్పపీడనం తుఫానుగా మారితే దీనికి సెన్యార్గా నామకరణం చేయనున్నట్లు ఐఎండీ పేర్కొంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఈ పేరును సూచించింది. నవంబర్లో సాధారణంగా బంగాళాఖాతంలో తుఫాను కార్యకలాపాలు ఎక్కువగా ఉంటాయి. ఈ క్రమంలో మలక్కా జలసంధిలో ఏర్పడిన అల్పపీడనం తుఫానుగా మారే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం క్రమంగా తుఫానుగా మారుతోందని విపత్తు నిర్వహణ విభాగం అంచనా వేసింది. తుఫాను సమయంలో గంటకు అరవై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, ఇది సముద్ర కార్యకలాపాలను ప్రభావితం చేస్తుందని పేర్కొంది. మలక్కా జలసంధి చాలా కీలకమైనది. ఇది అండమాన్ సముద్రం, దక్షిణ చైనా సముద్రాన్ని కలుపుతుంది. అండమాన్ నికోబార్ దీవుల్లో గురువారం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. బలమైన గాలులు వీస్తాయని, సముద్రం అల్లకల్లోలంగా మారుతుందని, ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దని సూచించింది. అదే సమయంలో తమిళనాడుతో పాటు పలు దక్షిణాది రాష్ట్రాలు తుఫానుతో ప్రభావితమవుతాయని తెలిపింది. నైరుతి బంగాళాఖాతం, దక్షిణ శ్రీలంకలో మరో అల్పపీడనం సైతం చురుగ్గా ఉందని, ఇది వాయుగుండంగా మారే ఛాన్స్ ఉందని తెలిపింది. దాంతో దక్షిణ భారతంలో ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. దాంతో తమిళనాడు, ఏపీ, కేరళలో వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. తమిళనాడులోని పలు జిల్లాల్లో, ముఖ్యంగా టూటికోరిన్ వంటి తీర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. రోడ్లు మునిగిపోయాయి. సాధారణ జనజీవనం అస్తవ్యస్తమైంది. పలు జిల్లాల్లో పాఠశాలలు, కళాశాలలు మూసివేశారు.
కర్ణాటకలో ముఖ్యమంత్రి సీటుపై హైడ్రామా కొనసాగుతోంది. తాజా పరిణామాలను పరిశీలిస్తే ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తన పదవి నుంచి వైదొలగడం ఖాయమని జోరుగా ప్రచారం జరుగుతుంది. ముఖ్యమంత్రిగా డీకే శివకుమార్ను నియమించే అవకాశం ఉందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. డిసెంబర్ ఒకటిన ప్రారంభమయ్యే పార్లమెంటు సమావేశాలకు ముందే ముఖ్యమంత్రి మార్పుపై కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కాగా తనతో మాట్లాడేందుకు గడిచిన వారం రోజులుగా ప్రయత్నిస్తున్న ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్కు రాహుల్ గాంధీ నుంచి జవాబు వచ్చింది. ప్లీజ్ వెయిట్, నేను మీకు కాల్ చేస్తా అంటూ రాహుల్ గాంధీ నుంచి డీకేకు వాట్సాప్ మెసేజ్ వచ్చినట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. రాష్ట్ర నాయకత్వంలో మార్పులు జరగవచ్చని ఊహాగానాలు కొనసాగుతున్న వేళ డీకేకు రాహుల్ నుంచి ఈ మెసేజ్ రావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. నవంబర్ ఇరవై తొమ్మిదిన ఢిల్లీ వెళ్లేందుకు డీకే సన్నద్ధమవుతున్నారు. సోనియా గాంధీని కలుసుకునేందుకు అపాయింట్మెంట్ కోరిన డీకే అదే రోజు బెంగళూరుకు తిరిగి వస్తారని పార్టీ వర్గాలు తెలిపాయి. కాగా ఢిల్లీకి వచ్చిన కర్ణాటక కాంగ్రెస్ నాయకులు ప్రియాంక్ ఖర్గే, బచ్చెగౌడతో రాహుల్ గాంధీ భేటీ అయినట్లు తెలుస్తుంది. ఓటు చోరీ, సర్ ప్రక్రియ, కర్ణాటకలో రాజకీయ పరిస్థితుల గురించి వారితో రాహుల్ చర్చించినట్లు తెలిసింది. కర్ణాటక టెక్ సదస్సులో రాహుల్ ఆవిష్కరించవలసి ఉన్న కేఈఓ ఏఐ పీసీ పరికరం గురించి కూడా వారు చర్చించారు. దాదాపు పావుగంట పాటు వారు ఓటు చోరీ తదితర అంశాల గురించి మాట్లాడారు. అయితే తర్వాత ప్రియాంక్ ఖర్గేతో విడిగా దాదాపు ఇరవై నిమిషాల సేపు రాహుల్ సమావేశమయ్యారు. కేంద్రం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా బుధవారం దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరిగాయి. పది సెంట్రల్ ట్రేడ్ యూనియన్లు, ఎస్కేఎం, విద్యుత్ రంగంలోని ఇంజనీర్ల సంఘం ఏఐపీఈఎఫ్లతో కూడిన సంయుక్త వేదిక ఈ నిరసనలను నిర్వహించింది. కోడ్ల వల్ల తాము సమ్మె చేసే హక్కును కోల్పోతామని తెలిపింది. సంఘాన్ని నమోదు చేయడం సమస్యాత్మకంగాను, డీ రికగ్నైజ్ చేయడం సులభంగా ఈ స్మృతులు మార్చాయని పేర్కొంది. దేశవ్యాప్తంగా ఆధార్ డేటా క్లీనప్ కార్యక్రమాన్ని చేపట్టినట్లు కేంద్రం తాజాగా ప్రకటించింది. చనిపోయిన రెండు కోట్ల మందికి పైగా ఆధార్ కార్డులను డియాక్టివేట్ చేసినట్లు భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ పేర్కొంది. ఆధార్ డేటాబేస్ సమగ్రతను కాపాడటం, గుర్తింపు ఆధారాల దుర్వినియోగాన్ని నిరోధించడమే లక్ష్యంగా ఈ క్లీనప్ కార్యక్రమం సాగినట్లు ఉడాయ్ తెలిపింది. దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ లాభాల్లో దూసుకువెళ్తున్నాయి. నిఫ్టీ ఆల్ టైమ్ జీవితకాల గరిష్టాన్ని తాకింది. గ్లోబల్ మార్కెట్లో సానుకూల పవనాలు, విదేశీ పెట్టుబడుల ప్రవాహం, యూఎస్ వడ్డీ రేట్ల కోతలపై పెరుగుతున్న అంచనాల మధ్య మార్కెట్లు లాభాల్లో మొదలయ్యాయి. గురువారం ఉదయం సెన్సెక్స్ ఎనభై ఐదు వేల ఏడు వందల నలభై ఐదు పాయింట్ సున్నా ఐదు పాయింట్ల వద్ద లాభాల్లో మొదలయ్యింది. ఈ క్రమంలో ఎనభై ఐదు వేల ఆరు వందల నలభై ఆరు పాయింట్ రెండు రెండు పాయింట్ల కనిష్టాన్ని తాకిన సెన్సెక్స్ గరిష్టంగా ఎనభై ఆరు వేల ఇరవై ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది పాయింట్ల వద్ద గరిష్టాన్ని తాకింది. చివరకు మూడు వందల యాభై ఎనిమిది పాయింట్ ఐదు ఆరు పాయింట్ల లాభంతో ఎనభై ఐదు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది పాయింట్ సున్నా ఏడు వద్ద ముగిసింది. యాభై షేర్ల నిఫ్టీ తొంభై పాయింట్ రెండు ఐదు పాయింట్లు పెరిగి ఆల్ టైమ్ గరిష్ట స్థాయి ఇరవై ఆరు వేల రెండు వందల తొంభై ఐదు పాయింట్ ఐదు ఐదు వద్దకు చేరుకుంది. Bajaj Finance, Bajaj Finserv, I C I C I Bank, Larsen and Toubro, Asian Paints, Mahindra and Mahindra లాభాల్లో కొనసాగుతుండగా Eternal, Kotak Mahindra Bank, UltraTech Cement, Maruti నష్టాల్లో ముగియనున్నాయి. బుధవారం యుఎస్ మార్కెట్లు లాభాల్లో ముగిశాయి. ఫెడ్ రేటు తగ్గింపు, రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి ఒప్పందం నేపథ్యంలో అంచనాలున్నాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.